నేను చాలా ఇయర్స్ నుంచి ఈ లొకేషన్‌లోనే ఉంటున్నా కానీ నేను ఇంత ఓల్డ్ టెంపుల్ అయితే ఇప్పటివరకు చూడలేదు. ఈరోజే ఫస్ట్ అయితే ఈ టెంపుల్కి అయితే విజిట్ చేస్తున్నాను నేను. చూడండి ఎంత బాగుందో అసలు. ఈరోజు day two of exploring new temples. Welcome to our channel Mini Vlogs Devotional. ఈ టెంపుల్ లోపలికి వచ్చిన వెంటనే మనకైతే ఇలా భక్తులు చూసుకుంటే ఇలా పూజలు అయితే చేస్తున్నారు. లింగానికి, శివలింగానికి అయితే ఇలా పూజలు చేస్తున్నారు. అగరబత్తి వెలిగించేసి పాలు, కుంకుమ, పసుపు అన్నీ అయితే వేస్తున్నారు. అలానే ఇక్కడ హనుమాన్ని కూడా మనం చూడొచ్చు. అండ్ అపోజిట్లో అయితే మనకి ఇలా టెంపుల్ అయితే ఉంది. మనం చూడండి ఎంత పురాతనమైన టెంపుల్ అంటే ఇదంతా మనం పిల్లర్స్ చూసుకుంటే ఇవన్నీ రాళ్ళతోనే అయితే చేశారు. చాలా అంటే చాలా పురాతనమైన టెంపుల్ అన్నమాట ఇది. అండ్ ఇక్కడ ఇది కూడా చూసుకుంటే చూడండి ఎంత బాగుందో అసలు డివోషనల్. నేనైతే పురా ఈ టెంపుల్ గురించి మొత్తం అన్నీ అయితే తెలుసుకుందాం అనుకున్నాను, కానీ పంతులు అయితే లేరు. నెక్స్ట్ టైం విజిట్ చేసినప్పుడు అయితే ఈ టెంపుల్ గురించి అయితే మొత్తం డీటెయిలింగ్గా పెడతాను, టెంపుల్ విశిష్టత అవన్నీ గురించి అయితే. ఇప్పుడైతే నేను మీకు మొత్తం టెంపుల్ని అయితే చూపించేస్తాను. ఇది చూడండి పిల్లర్స్ ఎంత ఉన్నాయో. అండ్ ఇట్లనే ఇక్కడ మనం చూసుకుంటే కేదార్నాథ్, గుణేశ్వర్, అలానే ఇక్కడ ఇవన్నీ అయితే స్పాన్సర్ చేస్తున్నారు, అంటే ప్రమోషన్స్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ టెంపుల్ చూడండి అంబియన్స్ అయితే ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా పీస్ఫుల్ అయితే ఉంది. అండ్ చిన్నపిల్లలు కూడా వచ్చేసి మొత్తం విజిట్ చేసి అయితే చేస్తున్నారు, దేవుణ్ణి అయితే దర్శించుకుంటున్నారు భక్తులైతే వచ్చి. ఇప్పుడైతే నేను మీకు టెంపుల్ని అయితే మొత్తం దగ్గర నుంచి అయితే చూపించబోతున్నాను. చూడండి ఇప్పుడైతే ఇక్కడ మనం చూసుకుంటే వినాయకుడు, అలానే ఇక్కడ శివలింగం, ఇంకా దేవతలు అయితే ఉన్నారు. మొత్తం చాలా బాగుంది అసలు పీస్ఫుల్గా. ఈ లొకేషన్ వచ్చేసి మనకి ఎక్కడా లేదు, ఇది వచ్చేసి మనకి చింతల్లోని చింతల నుంచి భాగ్యలక్ష్మి నగర్ అని ఉంటుంది. అక్కడైతే మనకి లొకేషన్ ఉంది. లొకేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో, ఎవరైనా విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు. నేను డిస్క్రిప్షన్ అయితే మళ్ళీ లొకేషన్ అయితే పెడతాను. ఓం నమః శివాయ.